ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మంత్రి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వార్నింగ్ రేవంత్ రెడ్డికి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతుంది. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. మీరు లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక వివరాలు కనుక వచ్చినట్లయితే చలమల కృష్ణారెడ్డి కాంగ్రెస్ లో చేర్చుకోవడంపై కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అనగా చలమల కృష్ణారెడ్డి తనకు తెలియకుండా పార్టీలో చేరారని మండిపడ్డారు. తన మీద ఇష్టం వచ్చినట్లు చలమల ఆరోపణలు చేశారని ఫైర్ అయ్యారు. తన వల్ల పార్టీకి లాభం అవుతుందనే తనను పార్టీలోకి పిలిచారని కాంగ్రెస్ హైకమాండ్ పై సీరియస్ అయ్యారు. తనను పార్టీలో చేరమని కాంగ్రెస్ పెద్దలు కోరితేనే పార్టీలో చేరినట్టు తెలిపారు. చలమల డబ్బుతో రాజకీయం చేద్దాం అనుకున్నాడని విమర్శలు చేశారు. చలమల జాయినింగ్ చెల్లదని అన్నారు. చలమల వ్యక్తిగతం లేని మనిషి రాజకీయాలకు పనికిరాడని సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ కు 10 పార్లమెంటు స్థానాలు వస్తాయని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ లో చేరిన కృష్ణారెడ్డి సొంత గుడికి చలమల కృష్ణారెడ్డి చేరుకున్నారు. దీపదాస్ సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో మునుగోడు నుంచి కాంగ్రెస్ అభ్యర్థి టికెట్ ఆశించి చలమల టికెట్ దక్కకపోవడంతో బీజేపీలో చేరారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ మునుగోడు అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెందారు. అదే స్థానం కాంగ్రెస్ నుంచి టికెట్ ఆశించిన పాల్వాయి స్రవంతి టికెట్ దక్కకపోవడంతో బీఆర్ఎస్ లో చేరారు. తాజాగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో కృష్ణారెడ్డి తిరిగి మూడు రంగుల జెండా కప్పుకున్నారు. త్వరలో పాల్వాయి స్రవంతి కూడా కాంగ్రెస్ లో చేరనున్నట్లు సమాచారం. మొత్తానికి నన్ను ఎందుకు చేర్చుకున్నారు, కాంగ్రెస్ పై రాజగోపాల్ రెడ్డి సీరియస్ అయితే కావడం జరిగింది. ఇక రాజగోపాల్ రెడ్డి అంటే ఇద్దరు బ్రదర్స్ అయితే ఉంటారు, ఒకరు మంత్రి కావడం జరిగింది. తెర వెనుక కూడా మంత్రి ఉన్నట్లయితే తెలుస్తుంది. మొత్తానికైతే చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వచ్చి రాగానే మొత్తానికైతే ఇలా విమర్శించడం ఒకంత తీవ్ర తప్పిదమే. ఎందుకంటే ప్రజల్లోకి ఇలాంటి నానుడి వెళ్తే ఇబ్బంది కలుగుతుందని దీనిపైన సీఎం మరోసారి పిలిచి దీనిపైన క్లారిఫికేషన్ అడిగే అవకాశాలు అయితే ఉందని అంటున్నారు రాజకీయ నిపుణులు కూడా.